దేవుడు అబ్రహాముతో అంటూ ఉన్నాడు, నిన్ను గొప్ప జనముగా చేస్తాను, నిన్ను ఆశీర్వదిస్తాను, నీవు ఆశీర్వాదముగా ఉందువు. అనగా మొదటగా దేవుడు అబ్రహాముని ఏం చేస్తాడని దేవుడు అంటూ ఉన్నాడంటే, మొదటగా దేవుడు అబ్రహాముతో నిన్ను నేను ఆశీర్వదిస్తాను అని దేవుడు అంటూ ఉన్నాడు. అదే రీతిగా ఈరోజు దేవుడు మనతో కూడా మాట్లాడుతూ ఉన్నాడు. నా ప్రియమైన బిడ్డ, నా ప్రియమైన కుమార్తె, నా ప్రియమైన కుమారుడా, నిన్ను నేను ఆశీర్వదిస్తాను, నీవు ఆశీర్వదింపబడాలి అని నేను కోరుకుంటూ ఉన్నాను అని దేవాతి దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. దేవాతి దేవుడే మనకు పిలుపునిస్తూ ఉన్నాడు. మొదటగా నీవు ఆశీర్వదింపబడు నా ప్రియ కుమార్తె, మొదటగా నీవు ఆశీర్వదింపబడు నా ప్రియ కుమారుడా, తరువాత నీవు ఇతరులకు ఖచ్చితముగా ఆశీర్వాదకరముగా అవుతావు అని దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఆదికాండము 12వ అధ్యాయము 2వ వచనాన్ని మనం చూసినప్పుడు మొదటగా దేవుని ఉద్దేశము తన బిడ్డల పట్ల ఏంటి అంటే, వారు ఆశీర్వదింపబడాలి, వారు తృప్తిపరచబడాలి, వారు నింపబడాలి. ఎవరైనా సరే తమకు కలిగిన దానిలో నుండి ఎవరికైనా ఇవ్వగలరు, కానీ తమకే ఏమీ లేకుండా ఉన్నట్లయితే మరి ఇతరులకు ఇవ్వలేరు కదా. సో అదే రీతిగా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. మొదటగా నీవు నా జీవంతో నింపబడు. దేవుడు అంటూ ఉన్నాడు, మొదటగా నీవు నా జీవంతో నింపబడు, మొదటగా నీవు నా ఆశీర్వాదంతో నింపబడు, మొదటగా నీవు నా మాటను సమ్మతించి విను, తరువాత నీవు ఖచ్చితముగా ఆశీర్వాదకరముగా అవుతావు. మనందరికీ కూడా బ్లెస్డ్ లైఫ్ని లీడ్ చేయాలి, ఒక బ్లెస్సింగ్గా మనము ఉండాలి ఇతరుల కన్నా ఆశ ప్రతి ఒక్కరికి ఉంటుందండి. అయితే దేవుడు మొదటగా మాట్లాడుతూ ఉన్నాడు, మనం ఇతరులకు ఆశీర్వాదకరముగా మారుట కంటే ముందుగా మనము దేవాది దేవుని యొక్క సన్నిధిలో గడుపుచు ఆయన స్వరమును ఆలకిస్తూ ఆయన నడిపించు మార్గంలో వెళ్తూ ఉండగా మనము ఆశీర్వదింపబడతాము. మరి అదే రీతిగా ఖచ్చితముగా ఆశీర్వాదకరముగా కూడా మార్చబడతాము.